మనల్ని అందరూ గుడి అవసరం లేని దేవుళ్ళు అంటున్నారండి. నిజమైన దేవుళ్ళు అంటున్నారండి.
మన దేవుళ్ళం కాదు, పేదల గుండెల్లో ఎల్లప్పుడూ మనం ఉంటే చాలు.
మనం MBBS MD చదివింది పేదల కోసమే అంటారా?
మనం పేదల రక్తంతో పెంచబడ్డాం. వాళ్ళు కట్టిన ట్యాక్స్తో చదువుకున్నాం. వాళ్లను తలవకపోతే దేశద్రోహులం అవుతాం. వివేకానంద, గాంధీ గారి ఆశయాలు నాకు ప్రేరణ ఇచ్చాయి.
ఈ దారిలో వెళ్తానని ఇంట్లో చెప్పారా?
పేదల డాక్టర్గా పనిచేయటానికి పల్లెలకు వెళుతున్నానని MD అయిపోయిన వెంటనే ఇంట్లో చెప్పాను.
మీ భార్యగా నేను పేదలకి వైద్యం చేస్తానండి.
గ్రామాల్లో సోనోగ్రఫీ, బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ లేకుండా ప్రసవం చేయించాలి. ఎక్స్రే లేకుండా న్యూమోనియాకు వైద్యం చేయాలి, డయోరియాకు వైద్యం చేయాలి. వీటి కోసమే నేను ప్రత్యేకమైన తర్ఫీదు ముంబైలో తీసుకుంది.
సోపిరాల గ్రామం వెళ్దామండి. అక్కడ ఎలాంటి వైద్య సౌకర్యాలు లేవు. అక్కడ గుడిసె వేసుకొని వైద్యం చేద్దాం.
అలాగే సోను.
ఆ గ్రామంలో వైద్యం లేదు గాని పేదరికం, నిరక్షరాస్యత ఎక్కువగా ఉందండి.
వాళ్ళ జీవితాల్ని బాగు చేద్దాం. పోయినసారి పట్టణానికి వెళ్ళినప్పుడు ముఖ్యమంత్రిని కలిశాను. అదే ప్రాంతంలో మీకు పెద్ద బిల్డింగ్ కట్టిస్తానన్నాడు. వద్దు అన్నాను. ఈ చిరుగ్రామాన్ని దేశానికి కనెక్ట్ చేయమని చెప్పాను. అలాగే రోడ్లేస్తామని ఒప్పుకున్నాడు. రేపు ఇంజనీర్లు రోడ్లు వేయడానికి వస్తున్నారు. వీళ్లకు వ్యవసాయం గురించి నేర్పడానికి వ్యవసాయ అధికారులు కూడా వస్తున్నారు.
నిజంగా అలా చేస్తే వాళ్ళ స్థితిగతులు మారతాయండి.